హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ఇది ఒక చర్చ్ అండి. పంతొమ్మిది వందల ఏడో సంవత్సరంలో ప్రారంభించబడినటువంటి చర్చ్ ఇది. ఫ్రెండ్స్, ఇది ప్రజెంట్ లెప్రస్ వారి కోసం, తర్వాత వారి పిల్లలండి, వీరిద్దరు వారి పిల్లలు. గ్రహం స్టెయిన్ గారి యొక్క ఫోటో ఇది. ఇక్కడ గ్రహం స్టెయిన్ గారు ఇక్కడ ఉండి వారు నిలబడి ఇక్కడ నిలబడి వారు ప్రసంగం అందిస్తూ ఉండేవారు.
ఈ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జనవరి ఇరవై మూడు తారీఖున మరి ఆ యొక్క సంఘటన ఇదివరకు నేను మర్చిలేకపోతున్నాను. ఎందుకంటే నేను కూడా ఆ యొక్క ప్రజెంట్ సిచ్యువేషన్ ఉన్నానని సార్ చెప్తా ఉన్నారు. కళ్ళు కన్నీళ్ళు వస్తున్నాయి నిజంగానే. ఆయన ప్రజెంట్ ఉన్నాడు కాబట్టి ఆయన చెప్తున్న సంగతి ఏమిటంటే చాలా భయంకరము. ఇంచుమించుకు ఒక అరవై మంది అరవై మంది అటాక్ చేశారు. అది మధ్యరాత్రి పన్నెండున్నర గంటలకు
ମୋତେ ଡ୍ରାଇଭିଂ କାର୍ଯ୍ୟ ଶିଖାଇଥିଲେ ଏବଂ ସେ ପିଲାମାନେ ମଧ୍ୟ ମୋ ସହିତ ଅନେକ ଖେଳ କରନ୍ତି।
పాటు నన్ను తీసుకుని వెళ్ళేవారు. మరి వారితో ఉన్న సన్నిహిత భావము, నిజంగా వారి పిల్లలు నాతో కూడా ఆడుకునేవారు. వారి యొక్క
ସାତ ବର୍ଷ ଆଠ ବର୍ଷ ଏମିତି।
ఏడెనిమిది సంవత్సరాల వయసులో కుష్ఠరోగం వస్తే తండ్రి విడిచిపెట్టేశాడంట.
తల్లిగారినా?
వీళ్ళ నాన్నగారు ఏడెనిమిది సంవత్సరాల్లో కుష్ఠరోగం పోతే విడిచిపెట్టేశారంట.
ఓకే. హలో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఒరిస్సా వచ్చాం. ఒరిస్సా రావడం గల కారణం ఏంటంటే ఇక్కడ గ్రహం స్టెయిన్ గారు నైంటీ నైన్లో జనవరి ఇరవై రెండో తారీఖున వారు ఇదే ప్రాంతంలో హతసాక్షిగా ఆయన మరణించారు. వారు సమాధి, వారు మిషన్ చూడడానికి వెళ్తా ఉన్నాం. ప్రజెంట్ అయితే బంజపూర్లో ఉన్నాం మేము. ఎందుకంటే మధ్యాహ్నం ఒంటి గంట అవుతుంది. కాస్త భోజనం చేసిన తర్వాత మిషన్కి వెళ్ళాలని చెప్పి వారు సమాధులు సందర్శించి వారికి ఉన్నటువంటి భారాన్ని ఒకసారి చూడాలి, మేము కూడా బలపరచబడాలని ఆలోచనతో దేవుని సేవకులుగా ఇక్కడ రావడం జరిగింది. రండి ఫ్రెండ్స్, తర్వాత అక్కడ విశేషాలు మీకు తెలియజేస్తాను.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ఇది గ్రహం స్టెయిన్ ఆయన హాస్పిటల్ అనేది కన్స్ట్రక్షన్ చేసి ఆల్రెడీ చాలా సంవత్సరాలుగా ఇక్కడ హాస్పిటల్ రన్ చేస్తూ ఉన్నారు. వారు చనిపోయినా సరే ఇక్కడ హాస్పిటల్ అనేది రన్ చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం మారిన తర్వాత కొన్ని పరిస్థితులను బట్టి హాస్పిటల్లో ట్రీట్మెంట్ అనేది జరగకుండా చేశారని చెప్పి చెప్పుకొస్తూ ఉన్నారు. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మేము లోపలికి వెళ్తాం. హాస్పిటల్ ఏ విధంగా ఉందో, గ్రహం స్టెయిన్ ద్వారా ఇక్కడ జరుగుతున్నటువంటి ట్రీట్మెంటు, కొంతమంది డాక్టర్స్ని పెట్టి ఆయన ట్రీట్మెంట్ చేపిస్తూ ఉండేవాడు. చాలామందిని ఫ్రీగా ట్రీట్మెంట్ చేపించి వారు మంచి మాటలు చెప్పి వారు వారికి ఉన్నటువంటి చెడు అలవాట్లను తొలగించి క్రీస్తును పరిచయం చేస్తూ ఉండేటువంటి సందర్భాలు మీకు లోపలికి వెళ్ళిన తర్వాత హాస్పిటల్ని మీకు చూపిస్తాను.
ఓహో, బిల్డింగ్ హాస్పిటల్ హాస్పిటల్ ఇది హాస్పిటల్ అండి.
Graham Staines hospital. Friends, మీరు చూస్తున్నటువంటిది ఇది Graham Staines memorial hospital
ବାବୁ ଏଇଠି ତ କାହାର କଣ୍ଟାକ୍ଟ କରିକି ଆସିବେ ନା।
friends, ఇది మిషనరీ హాస్పిటల్ గ్రహం స్టెయిన్ సంబంధించిన. ఇది గ్రహం స్టెయిన్ ద్వారా ప్రారంభించబడినటువంటి మిషనరీ హాస్పిటల్ ఫ్రెండ్స్. మీరు చూస్తున్నటువంటిది అంతా సరౌండ్ ఏరియా. ఇది రోడ్డు పక్కన యూనియన్ చర్చ్ ఒకటి ఉంటుంది, అది ఇండిపెండెంట్ చర్చ్. అది ఇక్కడ సిస్టర్ గారు మాకు చూపిస్తున్నారు మెమోరియల్ హాస్పిటల్ లోపలికి ఒకసారి మీరు చూడండి వచ్చి అని చెప్పి తీసుకెళ్తున్నారు.
ଆଜ୍ଞା, କଥା ହସ୍ପିଟାଲ, ଏ ଯୋଉ graham staines hospital କଣ୍ଡିସନ ଏବେ ବହୁତ ଖରାପ ଚାଲିଛି। ଏବେ ଆମର ବିଲିଭର୍ସ ଡକ୍ଟର ନାହାନ୍ତି,
ఆమె ఒరియాలో మాట్లాడుతున్నారు.
హాస్పిటల్ యొక్క హాస్పిటల్ యొక్క పరి
ଯେଉଁମାନେ ଥିଲେ କମିଟି ମେମ୍ବର ସେମାନେ ସାଇଟ୍ ହେଇଗଲେ, ଯେଉଁମାନେ ଭଲ ଲୋକ ସାଇଟ୍ ହେଇଗଲେ। ଏବେ ଟ୍ୱେଣ୍ଟି ଫୋର୍ ଆୱାର୍ସ ଡକ୍ଟର ବି ନାହାନ୍ତି।
ఫ్రెండ్స్, ఇది గ్రహం స్టెయిన్ ద్వారా నిర్మితమైనటువంటి ఒక మంచి హాస్పిటల్. చాలా ఘనంగా ఉండేది, చాలామంది పేషెంట్స్కి గొప్ప ధైర్యంగా ఉండేది ఒక హాస్పిటల్. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది గ్రహం స్టెయిన్ చేత నడిపించబడినటువంటి హాస్పిటల్. వారు మిషనరీగా వచ్చి భారతదేశానికి ఒరిస్సా రాష్ట్రంలో తన సేవను ప్రారంభించినప్పుడు వారు కుష్ఠ రోగులకు, ఇతరత్ర బలహీనంగా ఉన్నటువంటి రోగులకు వారందరికీ గ్రహం స్టెయిన్ గారు ట్రీట్మెంట్ ఇస్తూ సువార్తను ప్రకటిస్తూ చాలామందిని క్రీస్తుకు అంకితం చేస్తారు. ఉద్యోగాలు లేనటువంటి వారు ఉద్యోగాలు కల్పిస్తూ వారి కుటుంబాలను అద్భుతంగా రన్ చేస్తూ ఉండేవారు గ్రహం స్టెయిన్ గారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు గ్రహం స్టెయిన్ గారి చేత నడిపించబడిన హాస్పిటల్. అయితే ఇప్పుడు ఈ యొక్క హాస్పిటల్లో ఫ్రీగా ట్రీట్మెంట్ చేయడానికి డాక్టర్స్ కొరవైపోయారండి. ఎవరు కూడా స్వతహాగా స్వచ్ఛందంగా పేదలకు లేకపోతే రోగంతో ఉండేటువంటి వారికి ట్రీట్మెంట్ చేయటకు డాక్టర్స్ ముందుకు రావట్లేదు. అదే రీతిగా ఒకవేళ ముందుకు వచ్చినా ఉండలేని పరిస్థితి, మతోన్మాదుల నుంచి తీవ్రమైనటువంటి ఒత్తిడి కూడా ఉందని తెలియజేయడం జరుగుతుందన్నమాట.
ସେଗୁଡ଼ା କିଛି ତ ହେଲ୍ପ ନ କରିପାରିଲେ ମୁଁ କେୟାର କରିବି। ମୋ ଲୋକମାନଙ୍କୁ ସାଙ୍ଗସାଥି କହିବି।
ఇది ఇది ఆపరేషన్ థియేటర్ ఫ్రెండ్స్. ఇది ఆపరేషన్ థియేటర్. అప్పట్లో ఆయన ఒరిస్సా ప్రాంతానికి వచ్చినప్పుడు సేవ చేయడానికి ఇక్కడ పరిసర ప్రాంతంలో ఒక సెంటర్ కానీ ఒక సరైనటువంటి వసతి ఇల్లులు కానీ లేనటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఆయన ఇక్కడికి వచ్చి హాస్పిటల్ స్థాపించి చాలామందిని ఎడ్యుకేట్ చేసి కుష్ఠరోగులకి వైద్యం చేసి చాలామందిని ఆయన ఆదుకున్నారు. తన భార్య స్వతహాగా డాక్టర్ కనుక ఆమె నర్సింగ్ చేస్తూ నర్సు పని చేస్తూ ఆమె ట్రీట్మెంట్ చేస్తూ చాలామందిని బాగు చేశారు. ఫ్రెండ్స్, ఇది ఆపరేషన్ థియేటర్. ప్రజెంట్ అయితే ఖాళీగానే ఉంది. ఎందుకంటే గవర్నమెంట్ బీజేపీ గవర్నమెంట్ రావడంతోనే ఇక్కడ రిస్ట్రిక్ రిస్ట్రిక్షన్స్ అనేవి స్టార్ట్ అయిపోయినాయి. ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితి హాస్పిటల్ అయితే ఖాళీగానే ఉంది. కొన్ని హాస్పిటల్లో ఉన్నటువంటివి మీరు చూస్తున్నారు. ఇవి బెడ్స్ ఫ్రెండ్స్, ఇవి బెడ్స్. ఎవరైనా పేషెంట్లు వస్తే హాస్పిటల్లో వారిని పెట్టేవారు. ప్రజెంట్ హాస్పిటల్ బెడ్స్ కూడా చాలా ఖాళీగానే ఉన్నాయి.
ఎందుకనగా ఈ graham staines మూవీ తీసినప్పుడు చాలా ఆటంకాలు వచ్చాయి. graham staines మూవీ తీసినప్పుడు చాలా అబ్జెక్షన్స్ వచ్చినాయి. దానివల్ల ఆ మూవీ కూడా ఆగిపోయింది, అది రిలీజ్ చేయలేదు. సో ఇక్కడ ఒక క్రైస్తవ వీరుడు మిషనరీగా దేవుని పరిచర్య బలంగా చేస్తే క్రైస్తవ్యం పేరు ప్రాబల్యం చెందుతుందని ఇక్కడ చాలామంది ఆటంకపరచడం వల్ల ఇక్కడ ప్రజెంట్ అయితే ఇబ్బందిని వారు ఎదుర్కొంటా ఉన్నారు.
మీరు ఒకసారి చూడండి, అక్కడ కొన్ని ఫొటోస్ కనిపిస్తూ ఉన్నాయి.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇక్కడ ఇలాంటి విచిత్రమైనటువంటి వ్యాధిగ్రస్తులు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు ఈ అన్ని రోగాలకి, వీళ్ళందరికీ ఈ సిక్నెస్ ఉన్నటువంటి వారందరికీ కూడా వారికి చేతులు, కాళ్ళు, ఇంకా ఇతరత్ర వ్యాధులు ఏదైనా సరే ఇక్కడ ట్రీట్మెంట్ జరుగుతూ ఉండేది.
చాలామంది కాళ్ళు విరిగిపోయినటువంటి వారికి, చేతులు విరిగిపోయినటువంటి వారికి ఆర్థోపెడిక్ డాక్టర్ ద్వారా మంచి ట్రీట్మెంట్ అందించేవారండి. నెక్స్ట్ కుష్టు రోగులకు, కొందరు యాక్సిడెంట్ అయినటువంటి వారికి ఫ్రీ ట్రీట్మెంట్ అనేది జరుగుతూ ఉండదు. ఇక్కడ చూడండి, కాళ్ళు వాచినటువంటి, ఊబకాయం వచ్చినటువంటి వారికి, తర్వాత ఇతరత్ర వ్యాధులతో షుగర్, బీపీ, అల్సర్ ఆపరేషన్ కావాల్సి వచ్చినటువంటి వారికి అందరికీ కూడా ఫ్రీ ట్రీట్మెంట్ ఆనాడు మిషనరీ graham staines ద్వారా జరిగేది.
కుష్టి వ్యాధులు కూడా స్పెషల్గా ట్రీట్మెంట్ జరుగుతూ ఉండేది ఇక్కడ. చూడండి.
ఏమండి, క్రైస్తవులు భారతదేశానికి ఏం చేశారంటారు? క్రైస్తవులు భారతదేశాన్ని చేయకపోతే నేడు భారతదేశం ఇంత కలగా, ఇంత ఆనందంగా, సంతోషంగా ఉండేది కాదేమో అని చెప్పి భయం కూడా వేస్తుందండి. ఒకవేళ మిషనరీసే మన భారతదేశానికి రాకపోతే ఈనాడు మన ఇండియా పరిస్థితి ఏమోనో అని ఒక బాధ ఉన్నప్పటికీ కూడా మిషనరీస్ రావడం వల్ల కలిగేటువంటి ఆనందం మామూలు ఆనందం కాదండి. ఒక విలియం కేర్ అయితేనేమి, ఇతరితర మిషనరీస్ చేసేటువంటి పరిచర్లు అయితేనేమి, దానివల్ల భారతదేశాన్ని మేలే తప్ప కీడు ఎక్కడుందండి? ఒక మదర్ తెరెసా అనాథలను ఆదరించలేదంటారా? సో ఇటువంటి వారు చాలామంది భారతదేశానికి వచ్చి ఉన్నతమైనటువంటి సేవలు అందించి మన భారతదేశ కీర్తిని గడించి భారతీయతను, మన ఇండియా దేశాన్ని ప్రపంచంలో మేలైన దేశం నిలబెట్టినటువంటి ఔన్నత్యం ఎంతైనా ఉందన్న సంగతి మనకు తెలుసు, తెలుసుకోవాలని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను.
ୱାନ୍ସ ଯାଇକି ଦେଖିକି ଟ୍ରିଟମେଣ୍ଟ କରିକି ଆମେ ଆସୁଛୁ, ଚେକଅପ୍ କରିକି ଆସୁଛୁ, ବୁଝିଲେ କି?
ఓకే ఓకే ఓకే.
ତେଣୁ ସେଇ ସବୁ ତାଙ୍କର ଏବେ ବି ତାଙ୍କ ମନ ଏଇଠି ଅଛି, ଯେହେତୁ ସିଏ ଷ୍ଟାର୍ଟ କରିଥିଲେ, ନିଜ ହାତରେ ସବୁ ଗଢ଼ିଥିଲେ, ତ ସେଇ ଦୃଷ୍ଟିରୁ ସେ ଆସନ୍ତି।
ହଁ ହଁ ହଁ
ଏମିତି ନାହିଁ ଯେ ଅନୁଷ୍ଠାନର ରିପୋର୍ଟ ନେବା ପାଇଁ।
ମ୍ୟାଡ଼ାମକୁ ଆପଣ ଦେଖିଛନ୍ତି ନା?
ହଁ, ଦେଖିଲେ, ଆମେ କଥା ହେଇଛୁ।
ନାଇନଟିନ୍ ଏ ରିସେଣ୍ଟ ନାଇନଟିନ୍ ବେଲେ
అదే
ଉଣେଇଶ, ଦୁଇ ହଜାର ଉଣେଇଶ ମସିହାରେ ସେ
ହଁ ହେଲା ହେଲା।
ଉଣେଇଶ।
ଆସିଥିଲେ ଲାଷ୍ଟ ଟାଇମ୍ ନା, ତାପରେ ବି ଆସିଲେ, ଆମେ କଥା ହେଇଛୁ ବହୁତ ଥର।
ହେଲେ ଆମର ଜନବରୀ ତେଇଶରେ କ'ଣ ପ୍ରୋଗ୍ରାମ ଅଛି?
ତ ସେ ଯେଉଁ ଆମର ଷ୍ଟେନ୍ସଙ୍କର ଡେଥ୍ ଆନିଭର୍ସରୀ ଅଛି ନା, ସେତେବେଳେ ସେ ଆଗରୁ ଆସିଥିଲେ, ସେଇ ସମୟରେ ଆସୁଥିଲେ, ଯେତେବେଳେ ସେ ଆସୁଥିଲେ ପ୍ରଭୁ।
ହୁଁ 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 ହଁ ହଁ ଯା ସେ ବର୍ଷକୁ ଥରେ ଆସିଥିଲେ, ମୁଁ ଶୁଣିଥିଲି ଶୁଣିଥିଲି।
ହଁ, ସେ ଆଗରୁ ଆସୁଥିଲେ ସେଇଠି ଡେଥ୍ ଆନିଭର୍ସରୀ।
ହଁ।
చూడండి, ఈ పత్రికలు ఉన్నాయి, కరపత్రికలు అంటే క్రీస్తు సువార్తను గురించినటువంటి పత్రికలు అండి. అంటే ఇక్కడ వీరు ఏం చేస్తారంటే graham staines మినిస్ట్రీలో గాస్పల్ ప్రకటిస్తూ ఉంటారు. ఇప్పుడు graham staines ఉన్నటువంటి టైంలోనే పత్రికలు చాలా ఉండేవి, వారు డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉండేవారు. ఈ పత్రికలు కొన్ని పత్రికలు graham staines ద్వారా పంచబడినటువంటి పత్రికలు కూడా ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నారు. చాలా పత్రికలు లోపల ఉన్నాయండి. బైబిల్స్, కొత్త నిబంధన బైబిల్స్, పత్రికలు ఇవన్నీ బయటికి సువార్త వెళ్ళేటప్పుడు పంచడం అయితేనేమి చేస్తూ ఉండేవారు. సో graham staines missionary పరిచర్య అంటే ఇటు ట్రీట్మెంటు, ఇటు హెల్పింగు, ఇటు ఆదరించడం, ధైర్యపరచడం, సంఘాన్ని పరిపాలించడం, సంఘాలు కట్టడం. ఈ graham staines గారు చాలా సంఘాలు స్థాపించారు యొక్క ప్రాంతంలో, అంటే ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నతంగా వారు పరిచర్య చేశారండి. ఇంచుమించు ఒక ఏడు సంఘాలు స్థాపించారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నారన్నమాట graham staines గారు. వారి యొక్క పరిచర్య ఎక్కువ ఏజెన్సీ ప్రాంతంలోనే ఉండేదంటండి. ఎక్కువ పరిచర్య ఏజెన్సీ ప్రాంతాల్లో, కొండల ఏరియాల్లో, చాలామంది అనామకులు, తర్వాత చాలామంది సరైనటువంటి అవసరత లేనటువంటి గ్రామాలకు, విలేజ్లకు, ఏజెన్సీ కొండల ప్రాంతాలకు వెళ్ళి వారు ఉన్నతంగా సువార్త పరిచర్య చేసి సంఘాలు కట్టారని graham staines గారు.
ఈ యొక్క హాస్పిటల్ ఎస్టాబ్లిష్ చేశారు. ఆల్రెడీ ఇక్కడ స్థాపించబడింది graham staines గారు ఉన్నప్పుడే. రెండు తర్వాత దీన్ని బాగా ఎస్టాబ్లిష్ చేశారు. మీరు చూ చూస్తున్నటువంటి పరిసర ప్రాంత వాతావరణం ఇదే. మీకు లోపల హాస్పిటల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ కూడా మీకు చూపించాను. ప్రజెంట్ అయితే రన్నింగ్లో లేదు, హాస్పిటల్ స్టార్ట్ స్టాప్ అయిపోయింది. కొన్ని రిస్ట్రిక్షన్స్ వల్ల, కొన్ని ప్రాబ్లమ్స్ రావడం వల్ల ప్రజెంట్ అయితే సర్వీస్ ఆగింది. ఇది ఫ్రెండ్స్ మిషన్
అండి. ఈయన ఆ టైంలో ఉన్నారు. ఆయన ఎక్కడ మర్డర్ అయినప్పుడు ఈయన ఉన్నారు, ఈయన ఉన్నారు.
graham staine ఉన్నటువంటి టైంలోనే
ଲୋକ क्या हमारा ये
ట్రాన్స్లేషన్ ట్రాన్స్లేషన్
నే ସେ ସମୟରେ ଆପଣ ଥିଲେ ନା, ଆପଣ ଯୋଉଟା ସେଟା ସେଟା ଟିକେ ଆମେ କେମିତି କଣ ଟିକେ ପାଞ୍ଚ ମିନିଟ୍ ବେଶୀ ନାହିଁ ହେଲା।
ଆଜ୍ଞା ଆଜ୍ଞା ହଁ ହଁ ଆଚ୍ଛା ଆଚ୍ଛା ଆଜ୍ଞା ଆଜ୍ଞା ଆପଣ କଣ ଏଇଟା ପ୍ରଥମ ଟାଇମ୍ ଆସିଛନ୍ତି ନା?
ఓకే
ପ୍ରଥମ ଟାଇମ୍।
ଆଚ୍ଛା ଆଚ୍ଛା ହଁ ହଁ ହଁ
ହଁ, ఆయన అంటున్నారు మీరు మొదటగా వచ్చారా అని అంటున్నారు.
ହଁ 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 ଆଚ୍ଛା ଆଚ୍ଛା ହଁ ହଁ
yes yes praise Lord, praise Lord అండి. సార్ ఇక్కడ ఇంత అద్భుతమైనటువంటి పరిచర్య చూస్తూ ఉంటే చాలా ఆనందం వేస్తుంది మాకు. అయితే ఇక్కడ ఉండేటువంటి సిచ్యువేషన్, పరిస్థితి, పొజిషన్ మాకు తెలియదు. మీ ద్వారా కొన్ని విషయాలు మేము తెలుసుకోవాలనుకుంటున్నాం. సార్ ఇక్కడ graham staines గారు వారు పరిచర్యకి ఎప్పుడు వచ్చారు, వారు పరిచర్యలో వారు ఎదుర్కొన్నటువంటి ఆ ప్రాబ్లమ్స్ అయితేనేమి, వారి సేవా భారం అయితేనేమి, ఈ వీటి కోసం మీరు పంచుకుంటారని చెప్పేసి నేను మిమ్మల్ని కోరుచున్నాను సార్.
ଆଗେ କହୁଛନ୍ତି ଯାହା ଘଟିଛି ଆମେ କିଛି ଜାଣିନୁ, ଏ ପ୍ରଥମ ଥର ଆମେ ଆସିଲୁ।
ଆଜ୍ଞା
ଆଉ ଏ ଯେତେବେଳେ ଏବେ ଘଟି ସବୁ ହଉଛି ସେ ସମୟରେ କେମିତି ହେଲା ଆଉ କଣ ଘଟିଛି ଆପଣ ଟିକେ କହିଲେ ଆମେ ଟିକେ ଖୁସି ହେବି।
ଆଜ୍ଞା
ଆମେ ଯାହା ଆମର ଯୋଉ ଷ୍ଟେନ୍ସ ଆଜ୍ଞାରେ ଆପଣ ଥିଲେ ଆପଣ ଜାଣିଥିବେ, ଟିକେ କୁହନ୍ତୁ ବୋଲେ ଆଗେ କହୁଛନ୍ତି।
ଆଜ୍ଞା ଆଜ୍ଞା ସେ graham staines ଜଣେ ମିଶନାରୀ ଥିଲେ।
ହୁଁ
ଆଉ ସେ ତାଙ୍କର ଯୋଉ ଘଟଣାଟା ହେଇଥିଲା, ମାନେ ତାଙ୍କର ମାନେ ବର୍ଷରେ ଥରେ ଗୋଟେ ମିଟିଂଟା ଜଙ୍ଗଲ କ୍ୟାମ୍ପ ବୋଲି ସେ କହୁଥିଲେ।
ହୁଁ ହୁଁ
ଆଉ ସେ କେତେ ପାଞ୍ଚଟି ମଣ୍ଡଳୀ
ହୁଁ ହୁଁ
ମାନେ ମଣ୍ଡଳୀ ମାନଙ୍କରେ ସେ ବର୍ଷରେ ବର୍ଷରେ ଥରେ ମିଟିଂ କରନ୍ତି।
ఓకే, మరి graham staines గారు ఆ పరిసర ప్రాంతాల్లో ఒక ఐదు సంఘాలు వారు ఏకంగా కూడి ప్రతి సంవత్సరం ఒక మీటింగ్ చేసేవారు. అంటే పరిచర్య కాకుండా, హాస్పిటల్ కాకుండా ప్రత్యేకంగా ఐదు సంఘాలు ఆయన స్థాపించి ఒక సంవత్సరంకి ఒకసారి మీటింగ్ జరిపించేవారు.
హలో అండి, మీరు చూస్తున్నారు ఇది ఒక హౌస్. హౌస్ అంటే ఇక్కడ చాలామంది పరిచారకులు ఉండేవారు. తర్వాత హౌస్ పక్కనే కొందరిని వృద్ధులను మరికొందరిని అనాథులను ఆదరించడానికి ఒక ఆశ్రమాన్ని కూడా పక్కన కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారండి. మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇదంతా graham staines గారు ఉండడానికి, వారి ఫ్యామిలీ ఉండడానికి, తర్వాత పక్కనే వృద్ధులు ఉండేదానికి ఆశ్రమాన్ని, అనాథ అనాథులు అంటే అనాథులు వారు చిన్నవారైనా పెద్దవారైనా అలాంటి వారికి గొప్ప ఆదరణ కలిగేటట్లు వారి ప్రక్కనే ఒక ఆశ్రమాన్ని వారికి ఏర్పాటు చేయడం జరిగింది.
ఫ్రెండ్స్, graham staine ఆ రోజున ఆ రోజుల్లో వారు వాడినటువంటి ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు graham staine కాలంలో ఆ టైంలో graham staine టైం దగ్గర నుంచి ఉండేటువంటి ఆ జీప్స్ అండి ఇవి మీరు చూస్తున్నటువంటిది చూడండి ఫ్రెండ్స్.
ఇప్పుడు మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవి కార్లు. graham staines ఉండేటప్పుడు ఆయన పరిచర్య చేసేటప్పుడు పరిచర్యలో వాడబడేదానికి ఈ కార్లను ఉపయోగిస్తూ ఉండేవారు అనమాట.
అంటే వారు వాడినటువంటి కారు ఆల్రెడీ కాలిపోయింది. ఈ పరిచర్య ఉపయోగిస్తూ ఉండేవారు అప్పుడు దినాల్లో.
graham staines గారు ఈ యొక్క కారులోనే ఆయన పరిచర్య అనేక ప్రాంతాలు తిరిగి సువార్త చేశారండి.
ప్రజెంట్ అయితే అవి షెడ్లో ఉన్నాయి మీరు చూస్తున్నటువంటిది. ఇదంతా ఈ పరిసర వాతావరణం అంతా graham staine మిషన్ సంబంధించినటువంటిది.
వారు ఉన్నప్పుడు ఉన్నటువంటి కార్లు అవి. ఇది ఇందులో graham staine గారు నివాసం ఉండేవారు అనమాట.
ఫ్రెండ్స్, graham staine గారు ఇక్కడ కూడా మిషన్ వారు స్థాపించారు.
ఇది ఫ్రెండ్స్ ఒకసారి చూడండి ఈ చుట్టూ పరిసర వాతావరణం.
వృద్ధులకు, అనాథులకు, తర్వాత రోగంతో ఉన్నటువంటి వారికి చక్కటి మిషన్ వారు స్థాపించి ఇక్కడ మినిస్ట్రీని వారు కొనసాగిస్తూ ఉన్నారు.
ఇప్పుడు ఈ యొక్క ఏరియాలో ఉన్నతమైనటువంటి సోషల్ అండ్ స్పిరిచువల్ పరిచర్య జరుగుతూ ఉందండి.
చూడండి ఫ్రెండ్స్, ఇదంతా graham staine పరిచర్యలో పరిసర వాతావరణం ఇది.
మీరు graham staines గారి యొక్క హాస్పిటల్ సరౌండర్, వారు హౌస్ సరౌండర్ ప్లేస్ని మీరు చూస్తున్నారు. ఒక అద్భుత బాధేసింది. ఆస్ట్రేలియా దేశం నుంచి వచ్చి ఈ ఇండియాలో మారుమూల రాష్ట్రమైనటువంటి ఒరిస్సా రాష్ట్రానికి వచ్చి, ఒరిస్సా రాష్ట్రంలోనే కాదు, ఆ ఒరిస్సా రాష్ట్రంలో ఉంటూనే ఏజెన్సీ ప్రాంతానికి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతంలో ఉంటూ ఏజెన్సీ వెళ్ళి అక్కడ సువార్త ప్రకటించి చాలామందిని క్రీస్తుకు సైనికులుగా మార్చినటువంటి ఘనత గ్రహం స్టెయిన్కి ఉండదంటారా? ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్. ఆయన హతసాక్షి అయిపోయాడు. తోమా తరువాత రెండవ స్థానంలో ఆయన హతసాక్షిగా పేరు గడించాడు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ యొక్క ప్లేస్ నుంచి graham staines గారు మరణించినటువంటి, graham staines గారు సమాధి చేయబడినటువంటి ప్రాంతానికి మనం వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నారు graham staines గారి యొక్క పిల్లలు, వారి సమాధి కూడా మనం చూడబోతున్నాం. మనం వెళ్దాం ఫ్రెండ్స్.
ఓకే సరే.
graham staines గారు మరణించిన తర్వాత వారిని ఈ లోపలే వారిని పాతి పెట్టారు, సమాధి చేశారనమాట. మీరు చూస్తున్నటువంటిది అదే graham staines గారి యొక్క సమాధి. వారిని వారి పిల్లలను ఇక్కడే పాతి పెట్టారు. ఇప్పుడు వారి సమాధిని మనం చూడబోతున్నాం ఫ్రెండ్స్. ఒకసారి లోపలికి వెళ్ళి మీకు చూపిస్తాను.
ఈ బ్రదర్ అయితే మమ్మల్ని గైడ్ చేస్తూ ఉన్నారు, ఎందుకంటే graham staines గారితోనే జర్నీ చేశారు. వారు డ్రైవర్గా వీరిని బ్రదర్ని పెట్టి వారి పరిచర్యలకు ఉపయోగించుకుంటూ ఉండేవారు. అప్పటి నుంచి నమ్మకంగా graham staines గారి యొక్క పరిచర్యలోనే వారు ఉంటా ఉన్నారు. నిజంగా చక్కటి అనుభవాన్ని మనతో పంచుకున్నారు వీరు.
అదేనా
ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది ఇది graham staines గారి యొక్క సమాధి. ఫ్రెండ్స్, graham staines గారు తర్వాత వారి ఇద్దరు పిల్లలు వారి యొక్క సమాధులు ఇవి. graham staines గారు వారు మినిస్ట్రీ పని చూసుకొని కారులో వస్తుంటే అరవై మంది దుండగులు కాసి వారిని చుట్టుముట్టేసి వారిని బయటికి రానివ్వకుండా శూలాలతో పొడిచి కర్రలతో బాది ఊపిరి రానివ్వకుండా చేసి పెట్రోల్ పోసి నిప్పు అంటించేసి తగలెట్టారండి కారుని. అయితే విషాదం ఏంటంటే graham staines గారు ఒక్కరూ లేరు. graham staines గారితో పాటు వారిద్దరు పిల్లలు కూడా లోపల ఉన్నారండి. చిన్న పిల్లలండి. ఏ మాత్రం కూడా కనికరించకుండా ఈ మతోన్మాదులు ఆ ఇద్దరు పిల్లలతో పాటు graham staines గారిని కూడా చంపేశారండి. క్రీస్తు కొరకు వారు ఆనాడు మినిస్ట్రీ నుంచి వస్తున్నప్పుడు చనిపోయారు. నేటికి క్రైస్తవుల యొక్క హృదయాల్లో వారి స్థానం ఎంతైనా ఉందని తప్పకుండా మనం చెప్పక మానం. ప్రదేశంలో అభివృద్ధికి నోచుకున్నటువంటి ఒక ఒరిస్సా రాష్ట్రంలో ఒక ఉన్నతమైనటువంటి సేవకుడిని సమాధి చేయడం, ఆ ఆ ప్రాంతంలోనే వారికి సమాధి చేయడం, వారి పిల్లలు కూడా సమాధి చేయబడడం, అనగా వారు హతసాక్షులు గావించబడడం అనేది, ఆ హతసాక్షులు గావించబడడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఉన్నతమైన అద్భుతమైన సేవకుణ్ణి ఆనాడు మత సంతస్వాదులు ఆర్ఎస్ఎస్ నేతలు వారు అరవై మంది చుట్టుముట్టేసి వారిని ఆ పొడిచి కాల్చి చంపేయడం అనేది చాలా విషాదకరమైనటువంటి సంఘటన. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు చూపిస్తున్నటువంటిది అదే graham staines గారి యొక్క సమాధి. వారి పిల్లలు అటుపక్క ఇటుపక్క వారి చెరో బిడ్డ వారు సమాధి చేయబడ్డారు. మధ్యలో graham staines గారు సమాధి చేయబడ్డారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో ఆ మనోహర్పూర్ విలేజ్లో వారిని ఆ వారు సువార్త ప్రకటిస్తుండగా చాలా ఘోరాతి ఘోరంగా వారిని పొడిచి కారులో ఉంటుండగానే వారిని తగలబెట్టేసి అరవై మంది దుండగులు మతోన్మాదులు కాల్చి చంపేశారండి. ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ మీరు చూస్తున్నటువంటిది.
ఇంకెవరు ఒరిస్సాలో లేరా?
ఉన్నారు ఉన్నారు కానీ అంతలో బయటకు రాదు.
అంతలా ఏం రాలేదు.
భయంకరమైనవి.
ఫ్రెండ్స్, ఇది graham staines గారి యొక్క లెప్రసీ హోమ్. ఎందుకంటే వారు సేవ ప్రారంభించేటప్పుడు వారు చేసినటువంటి మంచి పని ఏదైనా ఉందంటే, అంటే మంచి పనులు చాలా అద్భుతమైనటువంటి పరిచర్యలో వారు జరిగించారు. అయితే అందులో ఒకటి లెప్రసీ వారిని సేరదీసి వారందరినీ సమకూర్చి ఉన్నతంగా ఈ కుష్ఠరోగులకి ఆశ్రమాన్ని వారు కల్పించారు. ఇక్కడ చాలామంది ఉండేవారండి ఒకప్పుడు, ఇప్పటికీ కూడా చాలామంది ఉన్నారు, లోపల ఉన్నారు. ఇదంతా కుష్ఠరోగుల యొక్క ఆశ్రమం. వారికి ట్రీట్మెంట్ ఇస్తూ వారికి అద్భుతమైనటువంటి వైద్యం అందిస్తూ వారికి సేవలు అందిస్తూ ఉండేవారు graham staines గారు. ఇదంతా graham staines గారు అక్కడ అప్పుడు స్థలం కొని ఇక్కడ లెప్రసీ వారికి చక్కటి షెల్టర్స్, చక్కటి హోమ్ వారిని కట్టించారనమాట.
చాలా విధాలైన కార్యాన్ని అంటే నేర్పించారండి. అంటే మ్యాట్లు అల్లడం కానివ్వండి, లేదా చెద్దర్లు అల్లడం కానివ్వండి, ఇవన్నీ కూడా స్వతహాగా అంటే ఆడపిల్లలు ఏ విధంగా స్వతహాగా వారు బ్రతకడానికి ఉపాధిని కల్పించేవారు ఆ సమయంలో. తర్వాత ఇక్కడ జెర్సీ ఆవులు పెంచేవారు. జెర్సీ ఆవులు పెంచి వచ్చిన పాల ద్వారా మరి వారికి పోషణ, వారికి బట్టలు కానివ్వండి, వాళ్ళకి మెడిసిన్ కానివ్వండి ఇచ్చేవారు.
ଏ ପ୍ରକାର ସେ ମାନେ ଡୋରମେଟ୍ ସବୁ, ବ୍ୟାଗ୍ ସବୁ, ଛୋଟ ଛୋଟ ଯିଏ ଭିଜିଟର ମାନେ ଆସନ୍ତି ଆଉ ସେମାନଙ୍କର ସେଇଟା ଦେଖିକି ଚଏସ୍ କରିକି ସେମାନେ କିଣିକି ମଧ୍ୟ ନେଇଯାଆନ୍ତି।
దగ్గర పెట్టుకుంటే
ఆ సమయంలో అక్కడ తయారు చేసిన చిన్న చిన్న బ్యాగులు, చెద్దర్లు, తర్వాత మ్యాట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవి విజిటర్స్ వచ్చేవారు. వారు వారు అవి ఇష్టపడి అవి కొనుక్కొని వెళ్ళేవారు. ఆ సొమ్మంతా కూడా మరి కుష్ఠరోగుల కింద ఆయన వాడేవారు.
ఓకే
ମାନେ graham staines ଏଠି ଆସନ୍ତି, ମାନେ ସେ ରୋଗୀମାନଙ୍କୁ ସାକ୍ଷାତ କରିବା ପାଇଁ ସକାଳେ ସାଢ଼େ ସାତରେ, ଆଉ ସେମାନଙ୍କର ଯାହା ମେଡ଼ିସିନ ଆବଶ୍ୟକତା ରହିଥାଏ ଆଉ ସେମାନଙ୍କୁ ମେଡ଼ିସିନ ଦେଇକି ଯାଆନ୍ତି। ଏବଂ ତାର ଡ୍ରେସିଂ କାମ ସବୁ, ଯେଉଁ ଡ୍ରେସିଂ ଯେଉଁମାନଙ୍କର ଆଲସାର ଘା ଘା ସବୁ ରହିଛି ସେମାନଙ୍କର ମଧ୍ୟ ଘା ସବୁ ଦେଖିକି ଯାଆନ୍ତି ବା ତାଙ୍କର ଡ୍ରେସ୍ ନିଜେ ମଧ୍ୟ ସେ ଡ୍ରେସିଂ କରନ୍ତି। ଆଉ ଏ ପ୍ରକାର ଭାବରେ ଏଠି କାର୍ଯ୍ୟ ସମାପ୍ତ କଲା ପରେ ସେ ଫେରିଯାଆନ୍ତି ତାଙ୍କର ଅଫିସକୁ ଆଉ ଅଫିସର କାମ କରନ୍ତି।
ఉదయం ఏడు గంటలకి ఆయన ఈ ప్రాంతానికి వచ్చేవాడు, ఈ లెపర్స్ హౌస్ దగ్గరకు వచ్చేవారు. వచ్చి స్వతహాగా ఆయన కుష్ఠరోగులు తాను చేతుల ద్వారా డ్రెస్సింగ్ చేసేవారు. వాళ్ళ గురుపులు అవ్వాలి, వారి గాయాలు అవ్వచ్చు, కడవడు కానీ లేదా డ్రెస్సింగ్ చేయడం కానీ ఇవన్నీ కూడా తన సొంతగా చేసుకొని వారికి ఆదరించి వారికి కావలసింది ఇచ్చి తిరిగి ఇక్కడి నుంచి అన్ని పనులు ముగించుకొని ఆయన వెళ్ళేవాడు.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు చూసారా, లోపల ఆవులు కనిపిస్తూ ఉన్నాయి. ఇది లెప్రసీ హోమ్లో ఉన్నటువంటిది, రేకుల షెడ్ కింద మీకు కనిపించేటువంటి ఆవులండి. అసలు ఏమిటి ఈ ఆవులు అని ఆలోచిస్తే మీకు తెలియజేస్తాను. ఇక్కడ ఒక తాతగారు కనిపిస్తూ ఉన్నారు, ఇతను కూడా లెప్రసీ, అక్కడ డ్రెస్సింగ్ చేయబడింది. వాస్తవానికి ఇటువంటి లెప్రసీలు ఈ ప్రాంతంలో చాలామంది ఉన్నారండి. మీరు చూస్తున్నారు, ఇంకా లోపల ఉన్నారు, హోమ్లో ఉన్నారు. అయితే వారు ఉదయాన్నే ఏడు గంటలకు వచ్చి వారు డ్రెస్సింగ్ చేస్తూ ఉండేవారట. graham staines గారు ఉదయమే ఏడు గంటలకు వచ్చేస్తూ ఉండేవారు ఇక్కడికి డ్రెస్సింగ్ చేయడానికి. తర్వాత ఇక్కడ మీకు కనిపించేటువంటి ఆవులు ఇప్పుడు ప్రజెంట్ వేరే ఆవులు కనిపిస్తూ ఉన్నాయి, కానీ జెర్సీ ఆవులు ఉండేవి ఇక్కడ. ఇక్కడ జెర్సీ ఆవులు పెంచి పాలు ద్వారా కొంత సొమ్ము చేసి హాస్పిటల్ కావాల్సినటువంటి వైద్య ఖర్చులు ఇంక ఇతరత్ర వాటికి ఉపయోగిస్తూ ఉంటారు అనమాట. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇదేనండి అది. అక్కడ లెప్రసీ తల్లి ఉన్నారు, అమ్మగారు ఉన్నారు. వారిని ఒకసారి
ବେଳେ
ଘାସରେ ସେଗା ବନା ହଉଥିଲା ଆଉ ବିକ୍ରି ବି ହଉଥିଲା, ପାପୋଛ ବି ବିକ୍ରି ହଉଥିଲା। ହେଁ, ଡୋରମେଟ୍, ବାସ୍କେଟ ଆଉ ଟିଫିନ୍, ଟ୍ରେ, ଟେବୁଲ ମ୍ୟାଟ୍ ଏ ସମସ୍ତ ବିକ୍ରି ତିଆରି ହଉଥିଲା ଆଉ ବିକ୍ରି ହଉଥିଲା।
ఆ సమయంలో మరి అయ్యగారు అంటే graham staines గారు ఉండేటప్పుడు మరి తల్లిగారు మరి నిజంగా నిజంగా ఆయన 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 దగ్గరుండి ఆయనతో నేర్చుకున్న అప్పుడు ఈ అమ్మగారు కూడా కుట్టేవారంట. టేబుల్ మీద వేసుకున్న ఆ క్లాత్స్ కానివ్వండి, అది ఒక చొప్ప గడ్డి ద్వారా గడ్డి ద్వారా మ్యాట్ చేపలు చేపలు తర్వాత కింద అన్ని వివిధ రకాల బ్యాగులు అని కూడా వారు అల్లి అది అమ్మేవారు.
క్లాత్స్
అమ్మేసి ఆ యొక్క వచ్చిన డబ్బులతో మరి యొక్క రోగుల కింద వారు ఖర్చు పెట్టేవారు. ସେତେବେଳେ ଆପଣ ରୋଷେଇ କରୁଥିଲେ କି? ଏବେ ମାନେ ରୋଷେଇ କରିବା ସବୁ ଏବେ କରୁଛନ୍ତି ଆପଣ?
ହଁ, ମୁଁ ଏବେ ଆଠ ବର୍ଷ ହେଇଗଲା ରୋଷେଇ କରୁଛି।
ସେତେବେଳେ ଆଉ ଜଣେ ଥିଲେ।
ଆଉ ଜଣେ ଥିଲେ।
ଆଚ୍ଛା, ଏବେ ଏବେ ଆଠ ବର୍ଷ ଅଛନ୍ତି ଆପଣ?
ଆଜ୍ଞା।
ହଁ ହଁ
ଆଉ ଆଉ ଜଣେ ଥିଲେ, ତାପରେ ସେ ସ୍ପଟ କଲା, ତାପରେ ସେ ତାପରେ ସେ ବୁଝାବୁଝି କଲା।
ଆଚ୍ଛା। ହଁ ହଁ ହେଲା ହେଲା, ଓକେ ଓକେ ଓକେ।
ସେ ଦାୟିତ୍ୱରେ ରହିଛି।
ఆహా, ఇప్పుడు ప్రస్తుతము వంట ఆవిడిగా ఈ అమ్మ ఉంటుంది ఇక్కడ. ఉన్న వాళ్ళందరికీ కూడా లెపర్స్ లెపర్స్ వాళ్ళకి వంట చేసి పెడుతుంది.
లెప్రసీ వాళ్ళకి ఇప్పుడు
వెనకాల వచ్చింది అంతే.
Okay thank you, ధన్యవాదాలు ఫ్రెండ్స్.
okay okay okay, ధన్యవాదం ధన్యవాదం ధన్యవాదం.
ఇది memory of late Graham Staines అని కనిపిస్తుంది చూసారా? ఇది ఫ్రెండ్స్ స్టోన్ చూస్తున్నారు మీరు, మెమొరీ స్టోన్ చూస్తూ ఉన్నారు. గ్రహమ్ స్టెయిన్ నేమ్ కనిపిస్తూ ఉంది ఇక్కడ. అద్భుతం కదా ఫ్రెండ్స్, చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకైతే. భారతదేశంలో తోమా గారి తర్వాత అంతటి హతసాక్షిగా పేరుగాంచినటువంటి వ్యక్తి graham staines గారు అండి. మీరు చూస్తున్నటువంటిది గ్రహమ్ స్టెయిన్ లెప్రసీ హోమ్ ఉండేటువంటి పరిసర వాతావరణం ఇది. ఇది ఫ్రెండ్స్ ఒకసారి చూడండి.
ମାନେ ତାଙ୍କର ଲେପପ ବୟସରେ ଆସିଥିଲେ, ଫେରିଲା ନାହିଁ, ଏଠି ବାହା ହେଲା ଆଉ ଏଇ ଆଶ୍ରମ କାମରେ ସେ ତାଙ୍କୁ ସାହାଯ୍ୟ କଲେ ଆଉ ସବୁ କଥା ବୁଝାବୁଝି କଲେ।
ହଁ ହଁ
ଇଏ ପଚାରନ୍ତୁ, ସେ ଠିକ କହିପାରିବ ତାଙ୍କର ହିଷ୍ଟ୍ରିଟା କଣ। ତ
ଏବେ ଆଜ୍ଞାଙ୍କ ପାଖରେ କେମିତି ଆପଣ ପହଞ୍ଚିଲେ, କେମିତି କଣ?
ମତେ ମୋ ବାପା ଛାଡିଦେଲା ଗୟା ରାଇରଙ୍ଗପୁରରେ। ରାଇରଙ୍ଗପୁରରେ ଯେ
କାହିଁକି କାହିଁକି ଛାଡ଼ିଦେଲେ?
ନାଇଁ, ରାଇରଙ୍ଗପୁରରେ ଗୋଟେ ଆମର
ଏଇ ରୋଗ ସବୁ
ଓ ରୋଗ ରୋଗ ଲାଗୁ ବାପା
ସେଣ୍ଟର ଗୋଟେ ଥିଲା।
ର ଆଜ୍ଞା।
ଛାଡ଼ିଦେଲେ। ହଁ ହଁ, ଆମకి କୁଷ୍ଠରୋଗ వచ్చిందండి. କେତେ ବୟସ ସେ ଯେତେବେଳେ?
ସେତେବେଳେ ମୋର ସାତ ବର୍ଷ ଆଠ ବର୍ଷ ହେଇଥିଲା।
ఏడెనిమిది సంవత్సరాల వయసులో కుష్ఠరోగం వస్తే తండ్రి విడిచిపెట్టేశాడంట.
తల్లిగారినా?
వీళ్ళ నాన్నగారు ఏడెనిమిది సంవత్సరాల్లో కుష్ఠరోగపోతే విడిచిపెట్టేశారంట.
ఓకే.
ତାପରେ କେମିତି ଆପଣ କେମିତି ପହଞ୍ଚିଲେ ଇଆଡ଼େ?
ତାପରେ ତାପରେ ସେ ରାଇରଙ୍ଗପୁରରେ ସାଇବାଣୀ ଥିଲା, ସେ ମୋତେ ଦେଖିଲା। ତାପରେ ଆଲସାର ଯାହା ହେଇଥିଲା ସେଇଟା ଭଲ କରିଲା, ପୁଣି ଏଇଠିକି ମୋତେ ଆଣି ଛାଡ଼ିଲା।
ఆహా, అక్కడ ఒక సిస్టర్ గారు ఆ కుష్ఠరోగం వైద్యం చేసిన తర్వాత ఈమెకి ఈ ప్రాంతాన్ని తెచ్చి విడిచిపెట్టారంట.
ఓకే.
ହୁଁ ତାପରେ ଏଠି ମୁଁ ଆସି କିଛି ପାଠ ବି ପଢ଼ିଲି। ତାପରେ ଆଉ ଟିକେ ବଡ଼ ହେଇଗଲା ବେଳକୁ କାମ ଦାମ ସେମିତି କଲି। ଆଉ ତାପରେ ସାଇବ ସାଇବାଣୀ ଆଉ ଦେଇ ବାହା କରିଦେଲେ। ଆଉ ଏଠି ଦେଖା ଦେଖି ତାଙ୍କର ଲେଖାଲୁଖି କରନ୍ତି, ହିସାବ ପତ୍ର। ଆଗରେ ଗାଈ ଫାଇ ଥିଲେ ସମସ୍ତେ, ସେଇଆ ହିସାବ କରନ୍ତି କ୍ଷୀର ଫିର।
ఓకే ఓకే.
ହଁ, ଆଉ ସେସବୁ ଦେଖା ଦେଖି କରିବା ପାଇଁ ରଖିଲେ।
ఆ చిన్న వయసులో ఆ చిన్న వయసులో ఈమె ఇక్కడికి వచ్చిన తర్వాత మన graham staines గారు మరి గ్లాడిస్ స్టెయిన్స్ గారు వారిద్దరు చదివించారండి ఈమెకి. చదివించి ఈమె మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళలేదు. ఇక్కడే ఉండిన తర్వాత ఒక వయసు వచ్చిన తర్వాత ఇక్కడే ఆమె వివాహం చేసుకొని ఇక్కడే వివాహం చేసుకొని ఇక్కడ ఆవులు ఉండేవి. ఎన్ని ఆవులు ఉండేవి?
జెర్సీ ఆవులు అవి.
జెర్సీ ఆవులు ఉండేవి. ఎన్ని ఆవులు ఉండేవి ఇక్కడ ఉన్నాయి అంటే చదువుకున్నది కాబట్టి ఆ సమయంలో ఈమె కొన్ని లెక్కలు కూడా ఇక్కడ అయ్యగారి దగ్గర చూసేది, graham staines దగ్గర లెక్కలు చూసేది ఆమె.
ସେସବୁ କାମ କରିବା ପାଇଁ ରଖେଇଲେ, ରହିଛି ଏବେ ଆଜି ପର୍ଯ୍ୟନ୍ତ ରହିଛି ଆମର।
అప్పుడు పనికి నన్ను ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ పనికి ఇప్పటి వరకు నేను ఈ యొక్క పరిచర్యలో ఇలాగే నేను సాగుతున్నాను అని చెప్తున్నాను. ధన్యవాదమా, ధన్యవాద్, బహు ధన్యవాద్.
ధన్యవాదాలమ్మా.
ହଁ।
ధన్యులండి.
ఫ్రెండ్స్, చాలా అద్భుతం కదా. చిన్ననాటి కాల సమయంలో ఎయిట్ ఇయర్స్లో వాళ్ళ తల్లిదండ్రులు విడిచిపెట్టేస్తే ఒక ఉన్నతమైనటువంటి సేవకులు ఆస్ట్రేలియా దేశం నుంచి వచ్చి ఈ ఈ యొక్క ప్రాంతానికి వచ్చి, ఒరిస్సా ప్రాంతానికి వచ్చి ఒక విడిచిపెట్టబడినటువంటి యొక్క తల్లిగారిని చిన్న బిడ్డగా ఉన్నప్పుడు తీసుకుని వచ్చి వారు ట్రీట్మెంట్ చేయించడం, చదివించడం, ఇక్కడే వారికి పని కల్పించడం అద్భుతం కదా. ఎంతమంది సేవకులు అండి. అలాంటి సేవకులు నేటి దినాన లేరు అనుకుంటున్నాం మనం, కానీ వారు ప్రతి ఒక్కరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచి ఉన్నారు. వారు అందించినటువంటి సేవలు, వారి పరిచయ విధానం నేటికి దేశమంతా ప్రపంచవ్యాప్తంగా మనం చెప్పుకుంటా ఉన్నాం. ఆ పరిచర్యను జ్ఞాపకం చేసుకుని మేము ఆంధ్ర నుంచి ఈ ప్రాంతానికి రావడం జరిగింది. ధన్యవాదమ్మా.
ఫోటో తీయండి.
హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ఇది ఒక చర్చ్ అండి. పంతొమ్మిది వందల ఏడు సంవత్సరంలో ప్రారంభించబడినటువంటి చర్చ్ ఇది. ఓకే, బయట నుంచి వచ్చి ఈ ఒరిస్సా ప్రాంతానికి, ఈ యొక్క మారుమూల ప్రాంతానికి వచ్చి ఇక్కడ చర్చిని ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఏడు సంవత్సరంలో ఇక్కడ చర్చ్ స్టార్ట్ చేశారండి. నేటికి నూట పదిహేడు సంవత్సరాలు అవుతుందండి. ఫ్రెండ్స్, ఇది చాలా ఓల్డెస్ట్ చర్చ్ ఇది. ఇక్కడ లెప్రసీ వారి కోసం స్పెషల్గా ఈ యొక్క చర్చిని ఇంత ఈ విధంగా రూపుదిద్దడం అనేది చాలా ఆనందదాయకం. చూడండి ఫ్రెండ్స్, లోపల మీకు చర్చ్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఇది ఫ్రెండ్స్ ఇది ప్రజెంట్ లెప్రసీ వారి కోసం, తర్వాత ఒక ఆరాధన చేయడానికి ఈ యొక్క చర్చ్ ఉపయోగిస్తూ ఉన్నారు. మీరు ఒకసారి చూడండి, graham staines గారి యొక్క ఫ్యామిలీ, వారి పిల్లలండి, వీరిద్దరు వారి పిల్లలు. graham staines గారి యొక్క ఫోటో ఇది. ఇదే ఇదే చర్చిలోనే graham staines గారు వారు వర్షిప్ స్టార్ట్ చేసి ఈ లెప్రసీ వారందరినీ కూర్చోబెట్టి ఇక్కడే వారు ఆరాధన చేస్తూ ఉండేవారు. అక్కడ graham staines గారు ఇక్కడ ఉండి వారు నిలబడి ఇక్కడ నిలబడి వారు ప్రసంగం అందిస్తూ ఉండేవారు. ఇక్కడ లెప్రసీ వారందరూ కూడా ఇక్కడ కూర్చొని వాక్యం వినేవారు ఫ్రెండ్స్. ఇది రేకులు షెడ్ టైప్లో ఉంటుంది. అప్పుడు నూట పదిహేడు సంవత్సరాల చరిత్ర ఆ యొక్క చర్చికి ఉందన్న సంగతి జ్ఞాపకం చేస్తాను ఫ్రెండ్స్. చాలా అద్భుతం కదా, చాలా ఉన్నతమైనటువంటి అనుభవాలు ఈ ప్రాంతంలో మనం చూస్తూ ఉన్నాం. ఒక ఉన్నతమైనటువంటి సేవకుడు చేసినటువంటి పరిచర్య గమనించవలసిందిగా ఇంకొకసారి మరొకసారి జ్ఞాపకం చేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ లెప్రసీ వారు ఉండేటువంటి హోమ్ ఇది, మీరు చూడండి. ఇదే friends.
Friends, graham staines ministry ఏదైతే ఉందో లెప్రసీ వారికి అని చెప్పేసి ఇక్కడ పరిచర్య జరుగుతుంది కనుక వారికి జిఆర్సి తరఫున, గ్లోబల్ రివైవల్ సెంటర్ తరఫున కొంత అమౌంట్ వారికి విరాళంగా ఇవ్వడం జరిగింది. అక్కడ ఉన్నతమైనటువంటి అద్భుతమైనటువంటి పరిచర్య జరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని అప్డేట్స్తో మరలా కలుసుకుందాం. బాయ్ బాయ్, ఉంటాను మరి.